హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన ఏపీలో తల్లికి వందనం స్కీమ్ ఉంది కదా అండి, సో దాని గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఎప్పటి నుంచి ఈ స్కీమ్ ప్రారంభం అవుతుంది అండ్ అలాగే ఈ స్కీమ్కి మనకి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి, సో ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో వచ్చేసి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కదా అండి. సో ప్రీవియస్గా మనకు వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమ్మ ఒడి స్కీమ్ అయితే ఉండేది. సో ఈ అమ్మ ఒడినే ఇప్పుడు నేమ్ అయితే చేంజ్ చేసి తల్లికి వందనం అయితే చేయడం జరిగిందండి. సో ఈ స్కీమ్లో వచ్చేసి మనకు ప్రతి ఒక్క తల్లికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళకైతే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే వాళ్ళ అకౌంట్లోకి జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ స్కీమ్కి అయితే మెయిన్గా మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉన్నాయి. సో అవన్నీ ఏంటి అనేది ఇప్పుడు షేర్ చేస్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఈ స్కీమ్కి అప్లై చేయాలి అనుకుంటే మనకైతే కొన్ని కండిషన్స్ అయితే కంపల్సరీగా ఉండాలండి. సో అప్పుడే మనం ఈ స్కీమ్కి అప్లై చేయడానికి ఆప్షన్ అయితే వస్తుంది. ఇందుట్లో మనకి ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే, సో ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేస్తారో సో ఆ ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ అయితే ఉద్యోగం చేసి ఉండకూడదండి. సో ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా కూడా వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదు. అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీలో ఏదైతే నాలుగు చక్రాల బండి ఏదైతే ఉంటుంది కదా అది కూడా మనకు ఉండకూడదండి. సో ఫోర్ వీలర్ వెహికల్ అయితే ఉండొద్దు. అండ్ అలాగే మనకు మెయిన్గా వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. సో ఇన్కమ్ వచ్చేసి మనకు గ్రామాల్లో అయితే నెలకు పదివేలకైతే మించి ఉండకూడదు. అండ్ అలాగే పట్టణాల్లో అయితే పన్నెండు వేలకి మించి అయితే ఉండకూడదండి. అండ్ కరెంట్ విషయానికి వస్తే త్రీ హండ్రెడ్ రెవెన్యూస్ కరెంట్ ఏదైతే ఉందో సో మంత్లీ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ ఎవరైతే కాలుస్తారో సో వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదండి. అండ్ అలాగే ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు IT returns ఎవరైతే ఫైల్ చేస్తారో సో IT return file చేసిన వాళ్ళకు కూడా మనకు ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అయితే కాదండి. అండ్ అలాగే ఇందుట్లో మనకు మెయిన్గా చూసుకున్నట్లయితే చాలామందికి డౌట్ అయితే ఉంది. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు మెయిన్గా ఏమంటారు ప్రైవేట్ స్కూల్కి కూడా ఉందా లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్కి మనకు అప్లికబులా అని అడుగుతున్నారు. సో ఫస్ట్ అయితే మనకు ఇంతకుముందు ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఈ స్కీమ్ వచ్చేసి మనకు ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి అండ్ అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్క తల్లికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకైతే ఇవ్వడం జరిగిందండి. సో రేషన్ కార్డు ఉండి ఇవన్నీ కండిషన్స్ అప్లై అయితేనే వాళ్ళకైతే ప్రతి ఒక్క ఖాతాల్లో అయితే వేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది వైఎస్ జగన్ గారి ప్రభుత్వం కాకుండా ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే ఫామ్ అయింది కదా, ఇందుట్లో వచ్చేసి మనకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే అందడం జరుగుతుంది. సో ఈ స్కీమ్కి ఉండాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మనకు ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో వైట్ రేషన్ కార్డు కూడా కంపల్సరీగా కలిగి ఉండాలి. సో తల్లి యొక్క ఖాతా ఏదైతే ఇస్తున్నారు కదా అదైతే అప్ టు డేట్ ఉన్న వర్కింగ్ ఖాతా అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో ఏదైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు ఇస్తున్నారో అది ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉందా లేదా అనేది చూసుకోవాలండి. సో అండ్ మొబైల్ నెంబర్ కూడా అవసరం వస్తుంది. So mobile number, Aadhaar card and అలాగే వైట్ రేషన్ కార్డు ప్లస్ ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారో సో అదైతే మనకు అప్ టు డేట్ ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇవన్నీ మనకు డాక్యుమెంట్స్ అయితే అప్లై చేసుకోవడానికి కావాలి. అండ్ అలాగే ఎప్పటి నుంచి ఈ స్కీమ్ మనకు అమల్లోకి వస్తుందంటే సో ఈ జూలై మంత్ నుంచే ఈ స్కీమ్కి రిలేటెడ్ మనకి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు సేకరిస్తున్నారు. సో ఈ మంత్ నుంచే మనకు మోస్ట్లీ ఈ మంత్ ఎండ్ నుంచి అయితే ఈ స్కీమ్ అమల్లోకి వస్తుంది. సో ఇవన్నీ కండిషన్స్ వాళ్ళు ఓకే అయిన తర్వాత ఇందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రతి ఒక్క తల్లి ఖాతాలోకి పదిహేను వేల రూపాయలు వేయడం అయితే జరుగుతుందండి. సో పిల్లల భవిష్యత్తు కోసం ఇవన్నీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఫినాన్షియల్ సపోర్ట్ లాగా ఈ స్కీమ్ అయితే మహిళల కోసం తీయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ మంత్లో అయితే మనకు ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది. సో ఏవైతే డాక్యుమెంట్స్ మీ దగ్గర లేకపోయినా కూడా రెడీ అయితే చేసి పెట్టుకోండి. వన్స్ మనకి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత అన్ని డాక్యుమెంట్స్ కూడా కంపల్సరీగా ఉండాలి కాబట్టి so ration card, Aadhaar card ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేదా చూసుకోండి. అండ్ అలాగే మీది బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ప్రాపర్గా అప్ టు డేట్ అయితే చేసుకోండి. సో మనకైతే ఈ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. So this is the information. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా అండి? Hope you understand. Thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe. Bye.